హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము గిట్ట బాగున్నామండి. మీరు గిట్ట బాగుండాలి, అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఫ్రెండ్స్, నేనైతే మా తమ్మునికి పైసలు ఇప్పించింటండి ముప్పై వేలు ఇప్పించి ఆరు నెలలని అగ్రిమెంట్ రాసుకపోయిండు. ఆరు నెలలు రాసుకపోయిండు. ఇప్పుడు వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇదివరకు పైసలు ఇస్తలేదు. ఆమెనేమో టార్చర్ టార్చర్ చేస్తుంది. ఆమె గిట్ట పాపం ఇళ్ళలో పని చేసుకుంటేట ఆమెనే. మా తమ్ముడు ఏం చేసిండంటే మా తమ్మునికి వస్తుండేనండి అప్పుడప్పుడు. వస్తేనంటే ఇంకా ఫస్ట్ ఏం చేసింది, మా చెల్లెలు తీసుకునిండి. మా చెల్లెలు తీసుకుపోయి ఒక్కటే నెలకి ఇచ్చింది పదివేలు. పదివేలు దినపోయింది అండి. పదివేలు దినపోయి ఏం చేసింది, ఒక్క నెలకు మాట మీద ఒక్క నెలకు తెచ్చిచ్చింది. ఒక్క నెలకు తెచ్చిస్తే ఈమె అనుకున్నది, ఉండలే వాళ్ళు వ్యవసాయం పని చేసుకుంటాడు, మా చెల్లెలు మొగాడు ఇస్తాడండి మాట మీద. అయితే అతను ఒక్క ఒక్క నెల అన్నాడు, ఒక్కటే నెలకు తెచ్చిచ్చిండు. తెచ్చియంగానే ఈమె నాకు తెలిసిన ఆమెనేమే స సరళ అనేటామె ఏం చేసింది, అరే ఒక్క నెలకి ఇచ్చింది కదా వీళ్ళు గిట్ట అట్లే ఇస్తారేమో అని ఇచ్చిందండి. ఇస్తానంటే నాకు నిజంగా మా తమ్ముని గురించి అస్సలకి నేను గిట్ట ఇప్పించేది లేకుండా ఇప్పించి తప్పు చేసిన. మా చెల్లెలతో ఇప్పించిన సంగతి మా చెల్లెలు చెప్పింది మా తమ్మునితోనికి. చెప్తేనంటే అక్క నాకు గిట్ట కావాలి పైసలు అంటే ఎప్పుడు ఇస్తావురా అంటే ఇస్తా అని చెప్పిండు. నేను హోటల్లో పని చేయలేకపోతుండా, హోటల్లో పని చేస్తున్నాండి, ప్లేట్లు అవి కడుగుతుండే, హోటల్లో పని చేస్తుండే. అయితే హోటల్లో పని చేయలేకపోతున్నా, నేను చికెన్ దందా పెట్టుకుంటా అక్క, చికెన్ దందా పెట్టుకుంటా, నాకు ముప్పై వేలు కావాలి అన్నాడు. అయితే ఈమెనే అడిగిన, మా చెల్లెలకి ఇచ్చిన మా సరళ అని ఆమె అడిగితే ఇస్తా అని చెప్పింది. చెప్తేనంటే వచ్చిండు, ఊరికెళ్ళి వచ్చి మూడు రోజులు ఉండడు మాతోటి. మూడు రోజులు ఉండి ఆమెకు ఆమెతో పైసలు గిట్ట అడ్జస్ట్ కాకపోతే ఆమెకు పొద్దుగాల పొద్దుమికల ఫోన్లు చేసి పైసలు తెస్తున్నావు అక్క, పైసలు తెస్తున్నావు అక్క, పైసలు తెస్తున్నావు అక్క అని ఆమె ఇంకా రాలేదు రాలేదు అని మూడు రోజుల కొరకు ఆమెకు పొద్దున్నే లేస్తేనంటే పొద్దు వరుసన ఫోన్లు చేసి చేసి ఆమెకు దమ్ దమ్ తీసుకొని తీసుకొని పోయిండు. ఆమె మూడు రోజులకు పైసలు తీసుకొని వచ్చింది. తెచ్చినాక మళ్ళా వచ్చి ఆమె పైసలు తెచ్చినాక అగ్రిమెంట్ రాసుకున్నారు. ఆరు నెలల దాన్ని రాపిచ్చిండు మా తమ్ముడు. ఆరు నెలల దాన్ని రాపిచ్చినాక అగ్రిమెంట్ రాసుకున్నారు. రాసుకున్నాక ఆరు నెలలు వాయ్ అన్ని వాయ్ పైసలు తీసుకొని పోయిండు. ఆ రోజు మూడు రోజులకు పొద్దున్నే తెచ్చింది, పది గంటలకు తెచ్చింది, పది పదకొండు గంటలకు తెచ్చింది. మళ్ళీ వాళ్ళ కొడుకు ఫోన్ చేసిన నేను, ఇట్లా మీ నాయన ముప్పై వేలు తినవుతుండరా ఏమంటావురా అంటే, ఈ అక్క ఈ ఈ పుప్పు ఈ నేను ఇస్తా, నేను చెప్తున్నా కదా ఇస్తా, నేను నేను పని చేసి తెరుపుతా అన్నాడు వాళ్ళ కొడుకు, మా తమ్ముని కొడుకు అన్నాడు. సరేలే ఆ పిల్లగాని, ఎందుకంటే మా తమ్ముడు గానికి మళ్ళీ చెప్పాలే కదా కొడుకుకు. మా తమ్ముని బే భార్య అంటే చాలా బెకర్దండి, చాలా బెకర్ది. దాని ఇంట్లో మను అయ్యా కానీ అది బెకర్ది. అయితే పిల్లగాన్ని అడిగిన, మీ అప్ప ఇట్లా పైసలకు వచ్చిండ్రా, పైసలకు వచ్చిండు మీ అప్ప, మరి ఎలా ముప్పై వేలు తినవుతున్నాడు అంటే, ఈ అత్త ఈ పుప్పు ఈ నేను ఇస్తా, నేను పనిచేసి ఇస్తా అన్నాడు పిల్లగాడు. మాట్లాడు ఈ సర్లగితే అందరు ఇందరు పిల్లలందరూ ఇస్తా అన్నాడు. సరేలే అని ఆ పిల్లగాన్ని అడిగి ఇచ్చిన. రాసుకున్నారు, సంతకాలు చేసుకున్నారు, అన్నీ రాసుకున్నారు, అగ్రిమెంట్లు అయినాయి, అన్నీ అయినాయి. ఆరు నెలలు చెప్పిండు, ఆరు నెలలు చెప్పి తీసుకుపోయిండు. ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది అండి, ఇస్తానే లేడు. ఆమె పాపం ఆమె గిట బాధపడుతుంది, ఎసటోనికి ఇచ్చినాం కదా అని. అసలు ఆమె నాకు నిజంగా నీ పైసల జోలికే నేను ఎవ్వరి మధ్యలో ఇన్ని సంవత్సరాలు హైదరాబాద్లో ఉండగాని ఒక్కరి మధ్యలో అసలు పైసల గురించి పోలేదు నేను. ఫస్ట్ మా చెల్లెల వల్ల ఆమె కోలకప్పుడు మా తమ్మ మా మా మరిదికి బాగలేదు, మా చెల్లెలు మొగనికి బాగలేదు, అతనికి పానం బాగాలేదు, అందుకే అక్క కావాలి అంటే ఇస్తే ఒక్కటే నెల అంటే వాళ్ళకి ఇప్పించినాం. ఇస్తే అట్లా అని ఇచ్చింది. వాళ్ళు ఇట్లా సతాయిస్తుంటేనంటే ఈమె అస్సలు ఇవ్వకుండే, ఒకటే నెల ఇచ్చిండ్రు కదా అని ఇచ్చింది. లేకపోతేనంటే ఇంత తిప్పలు కాకుండే చూడండి పైసలు. వాళ్ళు ఒక నెల మా చెల్లెలు మెయిన్ ఒక నెల తెచ్చిచ్చినందుకు భరోసా వాళ్ళు కదా ఇస్తారు కదా, ఊర్లలో సంపాదన చేసుకుంటారు ఇస్తారు కదా అని తెచ్చిచ్చింది. ఇంకా ఇప్పుడు మా తమ్ముడు ఆరు నెలలు అయిపోయి ఇప్పుడు ఇప్పుడు ఫోన్లు చేస్తే ఫోన్లు చిచ్చా ఏమన్నాడు, పదిహేను తారీఖు తెచ్చిస్తాడు. పదిహేను తారీఖు బా ఇప్పుడు కరెక్ట్ రెండు సంవత్సరాలు దాటిపోయింది చూడండి. రెండు సంవత్సరాలు అయిపోతుంది పైసలు తీసుకొని. మరి ఎప్పుడు ఇస్తాడో ఏమో, ఆమె అయితే బాధపడుతుంది. ఊడ్చి మన్నుపోయారా ఎవరే కానీ, ఒక్క రూపాయి కాదు రెండు రూపాయలు, ముప్పై వేలు అండి, ముప్పై వేలు. ఆమె ఆడకన్నది నాకు నెలకు ఐదు వేలు ఇచ్చినా నెలకు ఐదు ఐదు వేలు ఇమ్మని చెప్పు మీ తమ్మునికి, నెలకు ఐదు వేలు ఇమ్మని చెప్పు, అట్లన్నా నాకు అట్లన్నా ఎక్కట్లన్నా నేను ఆమె గిట్ట గరీబ్దే, ఓళ్ళు గిట్ట గరీబోలే కదా ఇమ్మని అంటుంది. అట్లా గిట్ట ఇస్తలేరు వాళ్ళు, నెలకు ఐదు వేలు నెలకు ఐదు వేలు ఇమ్మని. ఇగో నిన్న గిట్ట వచ్చింది మా ఇంటికి వచ్చి, అట్లా ఒక్కటిసారి వెళ్ళకపోతే నాకు నెలకు ఐదు వేలు ఇమ్మని చెప్పు సలీమా నువ్వు చెప్పు అంటుంది ఆమె. అట్లా గిట్ట ఇస్తలేడండి. ఓని ఇంట్లో పీనిగెల్లా ఉంది దేనో గడ్డన పెట్టా ఓని పెళ్ళంలా గిట్ట చాలా బాగాలేదు. నేను మా మళ్ళీ మా చెల్లెలకి తెప్పించింది మా మా ఆయన తమ్మునితోటి, వాళ్ళైతే అవి ఇచ్చేసిండ్రు. ఈ ఫస్ట్ టైం రెండు తప్పులు చేసినాండి మా పైసలు ఇప్పించి మధ్యలో పోయి. నేనైతే నిజంగా మధ్యలో పోయేది లేకుండే మధ్యలో పోయి ఇప్పించిన ఇప్పించి ఇప్పుడు ఇప్పుడు మా తమ్ముడేమో ఫోన్ బంద్ పెట్టుకొని కూకున్నాడు. అసలు ఫోన్ అనేదే లేపుతలేడు, ఫోన్ బంద్ పెట్టుకున్నాడు. నిన్న ఫోన్ చేస్తే నేను ఆడుండా ఈడుండా ఇస్తాం కానీ ఇప్పుడు లేవా నాతోటి, ఏం చేయమంటావు ఇప్పుడు లేవు ఇట్లా అంటున్నాడు. తిండబోయేట రోజు మూడు రోజులు వచ్చి కూకున్నాడు, మూడు రోజులు కూకొని పైసలు తీసుకొని పోయిండు. ఇప్పుడు ఇయ్య నీకేనేమో అట్లా సతాయిస్తున్నాడు. ఆరు నెలలు పోయి రెండు సంవత్సరాలు ఈ ఎక్బల్గా నువ్వు ఒకవేళ మీ కొడుకు గిట్ట అబద్ధలోడు ఉన్నాడు. ఇప్పుడు ఆ పిల్లగాడు అంటాడు ఇస్తాము ఇప్పుడు లేవు మాతోటి ఇస్తాం ఇయ్యమంటున్నామా, అస్సలు తండ్రి గింత పట్టించుకుంటలేడు, ఊకే తిరుగుతాడు ఆ వారగండ్లక. వాడు ఒక్కడు సంపాదించాలి, ఆ పెండ్లము ఓడు తినాలి, వచ్చి కొడుకు ఇరవై ఏళ్ళ కొడుకు ఉండడు, తిరుగుతాడు ఊర్లో పైన, కష్టం చేసి తెరపనికి రాదా అక్కడ ఇక్కడ తిరిగే బదులు. అందుకనే ఏమన్నా చేయరా నువ్వు, మాట మీద పొద్దు నిన్ను అడిగే ఇచ్చిన, ఇప్పుడు మీ నాన్నకు అడిగి పైసలు లేదంటే ఆమె మమ్మల్ని కేసు పెడతాను చూడు. నువ్వు చదువుకున్నావు, నీకు మళ్ళీ జాబ్ రాకుండా ముందర కేసు పెడతానంటే నీకు జాబ్ రాకుండా అవుతుంది చూడు. మంచి మరిగెత్తోని ఆమె గిట ఇళ్ళల్లో పనిచేసి కడుపుకు తినకుండా నాకు అని ఇచ్చింది పైసలు. మంచి మరిగెత్తోని తెచ్చియండి, లేకపోతేనంటే మీకు మంచిగుండా చూడండి. ఆడపిల్లల ఉసురు మంచిది కాదు, మీకు ఆడికైనా ఊడిసి మన్ను పోస్తుంది దినం. ఎవరికైనా పైసా అంటే బాధ కదండి. అట్లా ఐదు ఐదు వేలు అంటే ఇస్తలేడు. నిన్న వచ్చి చెప్పింది ఐదు వేలు అని ఇమ్మని చెప్పు మీ తమ్మునికి, ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు ఇస్తేనంటే నాకు అట్లన్నా తీరిపోతాయి ఒక్కటిసారి ఇవ్వకుండా అని. అట్లా గిట్ట ఇస్తలేడు. నీ ఇంట్లో మన్ను అయ్యా లేవు నాతోటి లేవు నాతోటి అను. అందుకే అండి నిజంగా ఎంత తోబుట్టోళ్ళైనా ఎవరైనా పైసల మధ్యలో పోరా చూడండి. నేను ఫస్ట్ టైం నిజంగా పైసల మధ్యలో పోయి చాలా చిక్కుపడ్డా. ఇప్పుడు ఎన్ని బాధలు, ఈమె నన్నే తిడుతుంది, వాడు మా తమ్ముడు గాడు ఏమో ఈమంటే ఇస్తానే లేడు ఇంట్లో మనువయ్యా. అందుకే ఎవరైనా నీ పైసలు లేవని షడ్రికమ్మలు కావాలని ఇచ్చి మాత్రం షడ్రికం కారా చూడండి పైసల మధ్యలో అయితే. నేను మాత్రం చాలా ఇదైపోతుండే ఆ పైసల గురించి. ఏం చేయలే, తొందరగా ఇయ్యి ఎక్బల్గా. ఒకవేళ నువ్వు వీడియోలు చూసినా అని మా పైసలు ఇయ్యరప్ప జరా, నువ్వు ఆమెకి ఇచ్చే పైసలు ఇచ్చి జై. ఎందుకంటే ఆమె దినం ఊడ్చి మన్ను వస్తే అడవిలలో సాపాన మంచిది కాదు. ఆమె గిట ఇళ్ళల్లో పని చేసి పైసలు దాపెట్టుకొని ఇచ్చింది ఎవరికే కానీ.
సరే ఫ్రెండ్స్, మా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరూ చేయండి ఫ్రెండ్స్. మా తమ్ముడు పైసలు తొందరగా ఇవ్వాలని చేయండి, సరేనా? బాయ్.